సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో తన తండ్రి జ్ఞాపకార్థం ఎన్నో సేవలు చేయడం జరిగిందని, అందులో భాగంగానే అన్నం కార్డ్స్ ప్రారంభించామని Hanuman health and education society యజమాని అన్నం ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. తన తండ్రి కోరిక మేరకు పేదలకు సహాయం చేసేందుకే అన్నం కార్డులను అందజేస్తున్నామని తెలిపారు. అమీన్పూర్ గ్రామంలో పేదలకు సుమారు 300 అన్నం కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాల క్రితం తన తండ్రి చనిపోయాడని, ఆ సమయంలో తాను విదేశాల్లో ఉండడంతో ఆయన కోరికలను తీర్చలేకపోయానని వాపోయారు. పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో సంస్థను స్థాపించి తన సంపాదనలో 10% పేదలకు సహాయం చేసేందుకు కేటాయిస్తున్నానని వెల్లడించారు. అలాగే ప్రతి నెల నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేస్తున్నామన్నారు.
నేను సంపాదించేది ఒక రూపాయి, ఆ రూపాయిలో 10 పైసలు పంచాలంటే 10 మంది వస్తే ఇంత పంచగలుగుతా. అది లక్ష మంది అంటే ఎవరికి ఏమొస్తుంది అంటారు మీరు చెప్పండి. పోనీ నాకు ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా డబ్బులు ఇస్తుందంటే మీకు ఇవ్వకపోతే తప్పు. గవర్నమెంట్కి దీనికి వీటికి ఎటువంటి సంబంధమే లేదు. ప్రతి నెల అన్న టైంకి మీకు ఏంటంటే మాట ఇచ్చిన నా మాట మీద ఇంతమంది వచ్చినారు, వీళ్ళకి చేయాలా న్యాయం అని చెప్పని మీ మాట మీద కట్టుబడి నేను ఉన్నా. అందుకే ఇలా 3 కార్డులు రిలీజ్ చేసినాను నేను ఈసారి. 3 కార్డులు ఏమన్నానంటే మీరు ఆలోచిస్తే మేము ఎవరికి కూడా అది పథకం ఆర్థిక సాయం నా ఆలోచన బాగానే వచ్చింది కొంచెం దాకా. ఈ హ్యాండిల్ నేను మీద ఉండేది మా నాయన, మీకు దోపడబడ్డానికే ఇగో ఇలా ఉంటుంది. మేము ఎప్పుడు మీరు ఎప్పుడు ఉంటుంది, మీరు మధ్య ఆడపడుచు అన్నను తెల్లను అత్తను అన్ని నేను అవుతాను, ముందు నుండి నడుస్తాను మిమ్మల్ని, సరేనా అమ్మా? మన రావద్దు. నమస్తే, నా పేరు ప్రవీణ్ కుమార్, హెచ్ కంపెనీకి ఫౌండర్ అండ్ చైర్మన్ నేనే. హనుమాన్ హెల్త్ ఎడ్యుకేషన్ సొసైటీ అనేసి అని ట్రస్ట్ పెట్టి పబ్లిక్కి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ట్రస్ట్ మొదలుపెట్టిన 5 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి నేను అనేది రైస్ కార్డ్ అనేది ఇచ్చాను పబ్లిక్లోకి. కారణం ఏంటంటే మా డాడీ చనిపోవడం వల్ల తను నా టైంలో నేను టేక్ కేర్ చేసుకోలేకపోయినందుకు కనీసం పబ్లిక్ ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో నా తరపు నుంచి నాకు వచ్చిన ఒక రూపాయి ఆమ్దానిలో దాంట్లో ఒక 10 పైసలు తీసి నేను పబ్లిక్కి ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఇంతకుముందు మేము రైస్ కార్డ్ అని ఇచ్చిన దాంట్లో ఈరోజు కొత్తగా లాంచ్ అన్నం కార్డ్ అని పెట్టాం. ఎందుకంటే 10 మందికి మా డాడీ అన్నం పెడుతున్నప్పుడు అన్నం అని కార్డు పెట్టడం రైట్ అనుకొని అన్నం కార్డ్ అని పెట్టాము. కాబట్టి ఇది 3 రకాలుగా మేము విభజించాము. ఒకటి గ్రీన్ కార్డ్ అని ఒకటి, ఎల్లో అని ఒకటి, బ్లూ అని, ఈ 3 కార్డులకు 3 రకాల ఫెసిలిటీస్ పెట్టి పబ్లిక్లోకి పంపించాం. ఆర్థికంగా వాళ్ళకి వెనుకబడ్డ అందరికీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ 3 కార్డులు మేము రిలీజ్ చేసాం. అన్నీ ఉన్నా కొన్ని పరిస్థితుల్లో కొన్ని సహకరించే వాళ్ళకు కాబట్టి ఎవరికైతే లేవు అనుకున్నామో మా శక్తి సాయంతో వాళ్ళు సాయం చేద్దామని చెప్పని, అది పెళ్ళికైనా సరే, వాళ్ళ ఇంట్లో జరగడానికి జరిగినా సరే, ఆర్థికంగా వాళ్ళకి బాగలేదు, పిల్లలు చదువుకోలేకపోతున్నా సరే వాళ్ళకి సాయం చేస్తాము. కాలేజ్కి పోలేకపోతున్నా అని చెప్పంటే 70% అని ఫ్రీగా ఇప్పించి 30% మేము పేమెంట్ చేసి కాలేజ్లో జాయిన్ చేయడం జరుగుతున్నది. ఇవన్నీ ఫెసిలిటీస్ అనేది మేము వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏదో విద్య లేకుండా ఆగకూడదనే ఉద్దేశంతో మా నాయన సహకారంతో మాకు కూడా చదివించాడు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను ఇది విద్య గురించి అని ఆలోచించాను. అందుకే మా దాంట్లో హనుమాన్ హెల్త్ ఎడ్యుకేషన్ సొసైటీ అని పేరు పెట్టాం. కారణం ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా జనాలకు ఉండాలి అని, ఆరోగ్యం పరంగా బాగుండాలని, సోషల్లో సొసైటీలో ఏ ప్రాబ్లం ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతోనే కొన్ని ప్రాబ్లమ్స్ టేక్ కేర్ చేసుకుని సాల్వ్ చేయడం జరుగుతుంది. చేయడానికి కారణం ఒకటే, మా నాయన చనిపోయే టైంకి నేను అనుకూలంగా లేకపోయినా, సో దానివల్ల వచ్చే ప్రాబ్లమే తప్ప ఆర్థికంగా ఇది ఏదో బిజినెస్ చేసుకోవాలనో లేదా పొలిటికల్గా నేను ఏదో డెవలప్ కావాలనో ఏదో ఇన్వాల్వ్మెంట్ ఎవరిది ఏమీ లేదు ఇందులో. కేవలం మనస్ఫూర్తిగా చేస్తున్న సాయమే ఇది మా డాడీ కోసం అని చెప్పేసి అని ఇస్తున్నాను. ఇంతమంది ఈరోజు తిన్నారు. ఈరోజు మేము లాంచ్ చేశాము అమీన్పూర్లో 222 మందికి ఈరోజు మేము ఇవ్వడం జరిగింది. మా సాయశక్తులు ఎంతవరకు ఇవ్వగలగనో అంతవరకు ఇచ్చి కోఆపరేట్ చేద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నాను. ఎడ్యుకేషన్ అని చెప్పాము, సొసైటీ అని చెప్పాము, హెల్త్ అని చెప్పాము. ఆరోగ్యరీత్యా బాగుండాలంటే తినాలి, వాళ్ళు తినాలి కాబట్టి అని బ్లూ కార్డ్ రైస్ కోసం అని వాళ్ళకి ఇచ్చాం. ఎడ్యుకేషన్ చేయించుకోవాలి కాబట్టి అని చెప్పిన ఉద్దేశంతోనే ఎల్లో కార్డ్ని మేము ఎడ్యుకేషన్ పరంగా ఇచ్చాం. గ్రీన్ కార్డ్ ఇచ్చాం, అది వాళ్ళకు హ్యాండిక్యాప్స్ వాళ్ళకు ఉపయోగపడుతుంది అని చెప్పని, వాళ్ళ విడోస్ ఉన్న వాళ్ళకు, ఆర్థికంగా బాగాలేని వాళ్ళకు, నడవలేని వాళ్ళకు, కన్ను లేని వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకు ఆ గ్రీన్ కార్డ్ అనేది వర్తిస్తుంది. సో ఈ రకంగా 3 భాగాలుగా విభజించి మేము పబ్లిక్ సేవ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఐడెంటిఫికేషన్ కావాలని చెప్పిన ఉద్దేశంతో మాత్రమే మేము ఇది చేయడం జరిగింది.